యదార్థమైన నీతి జీవదాయకము. యథార్థమైనటువంటి నీతి. మరి ఇంకొకటి యాడ్ చేసిండ్రు ఏంటంటే యథార్థమైన అంటే నమ్మకత్వము కలిగి, నమ్మకమైనటువంటి విశ్వాసి, నమ్మకమైనటువంటి ఆ దేవుని బిడ్డ, ఆ యథార్థమైనటువంటి ఆ దేవుని యథార్థమైనటువంటి నీతి జీవదాయకము.
యథార్థ
దుష్టక్రియలు విడువక విడువక చేయువాడు తన మరణమునకే చేస్తారంట. చెడు ఎప్పుడైతే మనలో ఉంటుందంటే మన శాపము మనమే కొని తెచ్చుకుంటాం. మనకు రావాల్సినటువంటి దేవుని ఉగ్రత మనమే కొని తెచ్చుకుంటాం. మనము విశ్వాసులమని మనం అనుకుంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఏంటంటే ఒక నీతివంతమైనటువంటి, ఇక్కడ చూస్తే ఎగ్జాక్ట్గా క్రీస్తు స్వభావము. యథార్థమైనటువంటి నీతి అంటే ఆ క్రీస్తు స్వభావము మానవులలో ఉండాలి. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించక ముందు దేవుని మహిమను అనుభవించారు ఆది దంపతులు, దేవుని కృపను అనుభవించారు, దేవుని అభిషేకం అనుభవించారు, దేవుని మహిమ చేత వారు కట్టబడ్డారు, నిర్మించబడ్డారు. ఎప్పుడైతే వాక్యము వారి మీదికి దేవుని యొక్క మరి ఆజ్ఞను ఎప్పుడైతే తృణీకరించారో అప్పుడు మాత్రమే ఆ శాపం అనేది వారి మీదకి వచ్చింది. అంతకుముందు వారు యథార్థంగా జీవించారు, అంతకుముందుకు నీతిగా బ్రతికారు, అంతకుముందుకు పాపమే లేదు, అంతకుముందుకు కష్టమే లేదు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధిక్కరించారో తద్వారా శాపము భూమి మీదకి విడుదల చేయబడింది. అప్పుడు ఎప్పుడైతే వారు ఆజ్ఞను అతిక్రమించారో మరణము భూమి మీదకి విడుదల చేయబడింది. ఈరోజు క్రైస్తవులంగా మనము ఏ రీతిగా బ్రతుకుతుంటున్నాం? మన ముందు నీతి పరిశుద్ధత ఉంది. మన ముందు దేవుడు అనేక విషయాలు మన ముందు దేవుడు పెట్టి ఉంటున్నాడు. ఈ వాక్యంలో ఉన్నటువంటి మాట ఏంటంటే యథార్థమైనటువంటి నీతి అది ఉందా మనకి?
ఇక్కడ రాయబడిన
ఆ యథార్థమైనటువంటి నీతిలో నీ క్రైస్తవ విశ్వాస జీవితము నిర్మితమవుతుందా? ప్రతిరోజు కూడా మనము దేవుని వాక్యము చేత కట్టబడుతున్నామా? ప్రతిరోజు కూడా దేవుని వాక్యంలో, దేవుని ప్రార్థనలో ఉన్నామా?
మనం బ్రతుకుతున్నామా?
ఈ మధ్యాహ్న కాల వేళలో ఒక నామమాత్రమైనటువంటి విశ్వాస జీవితంలో కనుక నీవు ఉన్నట్లయితే దేవుని పరిశుద్ధతను, దేవుని నీతిని మనం పొందుకోలేము. ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి దేవుని యథార్థమైనటువంటి నీతి దగ్గరికి ఎప్పుడైతే వస్తావో అది నీకు జీవదాయకముగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ చూస్తే దుష్టక్రియలు విడువక చేయువాడు అంటే నీకు వాక్యము బోధించబడుతుంది, నీకు వాక్యము చెప్పబడుతుంది, సంవత్సరాల తరబడి నువ్వు వాక్యం వింటున్నావు, అయినప్పటికీ నీ చెడు ఎప్పుడైతే నీలో ఉంటుందో